3 కోట్ల రూపాయలతో నిర్మించిన సమీకృత సంక్షేమ బాలుర హాస్టళ్లలో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది వేలకు వేలు జీతాలు తీసుకుంటున్నప్పటికీ విధులకు హాజరు కాకుండా డుమ్మా కొడుతున్నారు. వాచ్మెన్ మల్లేశప్ప అయితే మరీ దారుణం. నెలలో 2 సార్లు 4 సార్లు తప్ప హాస్టల్ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదని హాస్టల్లో ఉన్న విద్యార్థులే స్వయంగా చెప్తున్నారు. వాచ్మెన్ మల్లేశప్పకు బదులు కొసిగిలోని ఓ వ్యక్తికి తన వాచ్మెన్ బాధ్యతలు అప్పగించి ఆ వ్యక్తికి నెలకు 5,000 నుంచి 6,000 రూపాయల వరకు మల్లేశప్ప జీతం నుంచి ఆ వ్యక్తికి ఇస్తూ కొసిగి సమీకృత హాస్టల్కు వాచ్మెన్గా ఆ వ్యక్తిని నడిపిస్తున్నట్లు చర్చనీయాంశంగా మారింది. దీంతో కొసిగిలోని సమీకృత హాస్టల్ను Chandu RK news TV శనివారం రాత్రి 7 గంటల సమయంలో విజిట్ చేయడంతో అసలు విషయం బట్టబయలైంది. హాస్టల్లో చదువుతున్న కొంతమంది విద్యార్థులను అడిగి తెలుసుకోగా వాచ్మెన్ మల్లేశప్ప తమకు ఎవరో తెలియదని చెప్పారు. సీనియర్ విద్యార్థులు మాత్రం అప్పుడప్పుడు మల్లేశప్ప వస్తారని తెలిపారు. అయితే హాస్టల్ వార్డెన్ కోటేశ్వరరావును వివరణ కోరగా 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వస్తాడని తెలిపారు. అయితే హాస్టల్లో ఉన్న అటెండెన్స్లో చూస్తే వాచ్మెన్ మల్లేశప్పకు సంబంధించి కనీసం లీవ్ లెటర్ కూడా లేకపోవడం గమనార్హం. ఏదో ఒక రోజు వచ్చి అదే మల్లేశప్ప ప్రతిరోజు వచ్చినట్లు హాస్టల్లో ఉన్న అటెండెన్స్ బుక్లో సంతకాలు చేస్తూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని వాచ్మెన్ మల్లేశప్పపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇదే విషయంపై వార్డెన్ కోటేశ్వరరావును మన తెలుగు టీవీ ప్రశ్నిస్తే మల్లేశప్ప వేరే సమస్యలతో హాస్టల్కు రావడం లేదు, తన ప్లేస్లో వేరే ప్రైవేట్ వ్యక్తిని పెట్టి మల్లేశప్ప జీతం నుంచి డబ్బులు ఇస్తున్నారని తెలిపారు. కానీ తనకు ఏమీ సంబంధం లేదని తెలుపుతూ మీడియా ముందు మొహం చాటేశారు. కానీ ఈ సమీకృత హాస్టల్లో సిబ్బంది మాత్రం వేలకు వేలు జీతాలు తీసుకుంటున్నప్పటికీ విధులకు హాజరు కాకుండా డుమ్మా కొడుతున్నారు. తమ పిల్లలకు జరగరాంది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని తల్లిదండ్రులు వాపోతున్నారు. వెంటనే ఈ విషయంపై స్పందించి కొసిగి సమీకృత హాస్టల్లో సిబ్బంది సక్రమంగా వచ్చేటట్లు చర్యలు తీసుకోవాలని పలువురు తల్లిదండ్రులు కోరుతున్నారు.
సార్, స్టాఫ్ ఎంతమంది ఉన్నారు సార్ హాస్టల్లో?
ముగ్గురు.
ఎవరెవరు సార్?
వాచ్మెన్, వంట మనిషి, వార్డెన్.
ఇప్పుడు వాచ్మెన్ అసలు సరిగా రావడం లేదని ఆరోపణ ఉంది, మీరేమంటారు సార్ దీని మీద?
వస్తున్నాడు, రాలేదని ఏం లేదు, వస్తున్నాడు. అప్పుడప్పుడు ఆరోగ్య రీత్యా ఏమన్నా లీవ్ పెడుతుంటాడు.
ఇప్పుడు ప్రస్తుతానికి లీవ్ పెట్టినాడా? ఏమన్నా లీవ్ లెటర్ ఇచ్చినాడా మీకు?
లీవ్ లెటరా?
ఇవ్వరా లీవ్ లెటర్? ఇవ్వరా అట్లా?
లీవ్ లెటర్ ఎందుకు ఎవరు ఇస్తారు? పర్మిషన్ తీసుకుంటుంటాడు, లీవ్ లెటర్ ఇచ్చిపోతుంటాడు.
పర్మిషన్ ఏ విధంగా తీసుకున్నారు సార్?
సార్ అదే సాయంత్రం సార్ కొంచెం పని ఉంది పోతా, ఏమన్నా ఆఫీస్లో
మరి అటెండెన్స్లో అసలు లీవ్ లేదు, సంతకాలు లేవు, దీనిపైన ఏమంటారు?
సంతకాలు ఉన్నాయి కదా, లీవ్ వచ్చినాక లీవ్ వేస్తాము.
ఒకేసారి సంతకాలు చేసినట్లుగా కనిపిస్తుంది కదా.
ఇంకోటి అన్ని దాంట్లో ఒక్క ఆబ్సెంట్ లేదా?
దీనిపై
అంత రెగ్యులర్ వచ్చినారు అన్ని, ఒక్క ఆబ్సెంట్ లేకుండా రెగ్యులర్ అన్ని, అంత రెగ్యులర్ అటెండ్ అయినారా? ఒక్క ఆబ్సెంట్ లేకుండా రెగ్యులర్ అటెండెన్స్ ప్రజెంట్ అయినారా?
ఈ బయట వ్యక్తితో వాచ్మెన్గా పెడుతున్నారంట కదా సార్, ఎంతవరకు నిజం ఇది?
అదే పని ముందు
కాదు సార్, బయట వ్యక్తికి ఎంత ఇస్తున్నారు శాలరీ మీరు అదే పనిగా పెట్టుకొని?
అది
ఆఫ్ చేయమని కాదు సార్, నేను అడిగేదానికి చెప్పండి.
అది
నువ్వు చెప్పలేదు
ఏ అన్వేషణ మరి నువ్వు?
కాదు సార్, మనం ఏమని చెప్పలేదు. మళ్ళీ నువ్వు ఎందుకు మలేషియా పైన రాకున్నా అటెండెన్స్, అన్ని అటెండెన్స్ అంత రెగ్యులర్ అటెండెన్స్ అన్ని అసలు ఆబ్సెంట్ లేకున్నట్లు అంత రెగ్యులర్గా వస్తున్నాడు ఆయన. అసలు హాస్టల్ ముఖమే చూడలేదు ఆయన, అసలు హాస్టల్కి రాడు.
హాస్టల్ ముఖం ఏ వస్తున్నాడు అన్వేష్.
మీకు బయోమెట్రిక్ అటెండెన్స్ ఉంటే తెలుసుండు సార్.
అబ్బబ్బా.
బయోమెట్రిక్ అటెండెన్స్ లేదు, మీ మాన్యువల్ అటెండెన్స్ కాబట్టి మీరు ఇష్టానుసారం చేస్తున్నారు.
బయోమెట్రిక్ లేదు కాబట్టి
వచ్చేది లేదు పోయేది లేదు, అసలు ఇష్టానుసారం బయట వ్యక్తితో ప్రసాద్ అనే పిల్లలతో మొత్తం హాస్టల్లో నడిపిస్తున్నారు.
ఒకసారి అటెండెన్స్ చూపించండి సార్, ఒకసారి అటెండెన్స్ చూపించండి సార్.
ఏం చెప్పాలబ్బా మీరు మాట్లాడితే?
మీడియా పరంగా అడుగుతున్నాం కదా సార్, అటెండెన్స్ చూపించండి.
ఏ అన్వేష్?